భారత వ్యోమగామి శుభాంశు శుక్ల రోదస యాత్రకు సర్వం సిద్దమైంది మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి ఈ నెల పదిన శుక్ల నింగిలోకి పయనమవుతారు ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం చేరుకొని పద్నాలుగు రోజులు వివిధ ప్రయోగాలు నిర్వహిస్తారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రష్యాకు చెందిన సోయజ్ రాకెట్ ద్వారా రోదసి యానం చేసిన రాకేష్ శర్మ తర్వాత భారత పౌరుడకరు అంతరిక్షంలోకి వెళ్లటం ఇదే తొలిసారి శుక్ల అనుభవాలను భవిష్యత్ ప్రయోగాలకు పునాదిగా మార్చుకోవాలని ఇస్రో భావిస్తోంది నలభయో ఏళ్ల తర్వాత ఒక భారతీయుడు అంతరిక్ష యాత్ర చేసేందుకు రంగం సిద్ధమైంది జూన్ పదవ తేదీన భారత టెస్ట్ పైలట్ వ్యోమగామి శుభాంశు శుక్ల మరో ముగ్గురితో కలిసి నాసాకు చెందిన కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి దూసుకెళ్లనున్నారు యాక్సియం స్పేస్ సంస్థ చేపట్టనున్న నాలుగో మానవ సహిత అంతరిక్ష యాత్ర ద్వారా నలుగురు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ కు వెళ్లనున్నారు అందుకే ఈ మిషన్కు యాక్సియం ఫోర్ గా పేరు పెట్టారు స్పేసెక్స్ కొత్త డ్రాగన్ వ్యోమనౌక ద్వారా నలుగురు బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తర్వాత ఐఎస్ఎస్ కు చేరుకుంటారు భారత కాలమానం ప్రకారం జూన్ పదకొండున రాత్రి పది గంటలకు అంతరిక్ష కేంద్రంతో డ్రాగన్ వ్యోమనౌక డాకింగ్ జరుగుతుంది శుక్లతో పాటు మిషన్ కమాండర్ పెగ్గి విట్సన్ హంగరీ నిపుణుడు టిబర్ కపు పోలాండ్కు చెందిన మరో నిపుణుడు స్లావోస్ట్ ఉజ్నాన్స్కి విస్నియస్కి అంతరిక్ష కేంద్రానికి చేరిన తర్వాత వివిధ ప్రయోగాలు చేపట్టనున్నారు యాక్సియం ఫోర్ మిషన్ను భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చాలా కీలకంగా భావిస్తోంది ఇస్రో చైర్మన్ నారాయణన్ గతవారం యాక్సియం స్పేస్ ను ప్రయాణ ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు శుక్ల సహా నలుగురు వ్యోమగాములను మే ఇరవై ఐదు నుంచి క్వారంటైన్ లో ఉంచి అంతరిక్ష ప్రయాణానికి సిద్దం చేస్తున్నారు ఈ క్రమంలో వారికి అనేక రకాల శిక్షణ ఇచ్చారు నీటిలో పడితే ఎలా తప్పించుకోవాలో తదితర శిక్షణ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించారు నలుగురు వ్యోమగాములు మొత్తం పద్నాలుగు రోజులు అంతరిక్ష కేంద్రంలో ఉంటారు ఈ సమయంలోనే ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులు అంతరిక్ష పరిశ్రమకు చెందిన వ్యక్తులతో నలుగురు అంతరిక్షం నుంచే మాట్లాడనున్నారు అంతరిక్షంలోకి బయలుదేరనున్న వేళ నలుగురు తమ శిక్షణ ఇతర వివరాలను పంచుకున్నారు తాము అన్ని రకాలుగా సిద్ధమయ్యామని అంతా బాగుందని విడ్సన్ చెప్పారు ఏడాది పాటు ఇచ్చిన శిక్షణ పరివర్తన కలిగించేది తప్ప మరొకటి కాదని శుక్ల అన్నారు ఇదో అద్భుత ప్రయాణం అని వివరించారు తాను అంతరిక్షంలోకి పరికరాలతో పాటు కోట్ల మంది హృదయాలను కూడా తీసుకువెళ్తున్నట్లు శుక్ల తెలిపారు ఐ థింక్ ఐ యామ్ ఎక్సైటెడ్ అబౌట్ ఆల్ ది ఆస్పెక్ట్స్ ఆఫ్ దిస్ మిషన్ స్టార్టింగ్ విత్ ది ఫస్ట్ టైం దట్ వి విల్ బీ ఇన్ అ పొజిషన్ టు ఆబ్జర్వ్ ది ఎర్త్ ఫ్రమ్ అ వాంటేజ్ పాయింట్ దట్ ఓన్లీ హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ ఆన్ దిస్ ప్లానెట్ హావ్ ఎవర్ ఎక్స్‌పీరియన్స్డ్ and um, after that the uh, experience of floating in microgravity and you know everyday activities that seem so simple for us like walking sleeping eating or you know drinking water అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా సహకారంతో ఇస్రో డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ సమన్వయంతో అంతరిక్షంలో ఆహారం పోషకాలకు సంబంధించిన పరీక్షలను శుక్లా నిర్వహించనున్నారు ఈ ప్రయోగాలు దీర్ఘకాల అంతరిక్ష యాత్రలో స్వయం సమృద్ధ జీవన వ్యవస్థలకు అంతరిక్ష పోషకాల అభివృద్ధికి కీలకం కానున్నాయి అంతరిక్షంలో శుక్లతో మొత్తం ఏడు ప్రయోగాలను చేయించాలని ఇస్రో నిర్ణయించింది అలాగే ఇతర క్రూమెంబర్లతో కలిసి నాసా చేపట్టే ఐదు సంయుక్త పరిశోధనలోనూ శుక్ల పాల్గొంటారు ముఖ్యంగా భారతీయ ఆహార పదార్థాలపై శుక్ల ప్రయోగాలు చేస్తారు సూక్ష్మ గురుత్వాకర్షణ పరిస్థితిలో మెంతులు పెసర్ల మొలకలను పెంచడం వంటివి వీటిలో ఉన్నాయి మైక్రోబయాటిక్ పరిస్థితులకు విత్తనాలను గురిచేసి వాటిని తిరిగి భూమి మీదకు తెచ్చి తరాలపాటు పాటు సాగు చేసే ప్రణాళికలు రచించారు యాక్సియం పోర్ ద్వారా అంతరిక్షంలో శుక్ల సంపాదించే అనుభవాన్ని రెండు వేల ఇరవై ఏడులో చేపట్టే గగన్యాన్ మానవ సహిత రోదసి యాత్రలో ఉపయోగించుకోవాలని ఇస్రో భావిస్తోంది యాక్సియం ఫోర్ మిషన్ కోసం ఇస్రో ఐదు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోంది భారత వ్యోమగామి రాకేష్ శర్మ పంతొమ్మిది వందల నాలుగులో రష్యాకు చెందిన సోయాజ్ మిషన్ ద్వారా రోదశిలోకి వెళ్లిన నలబై ఒకేళ్ల తర్వాత మరో భారతీయుడు శుక్ల అంతరిక్ష యాత్ర చేయనుండటంతో సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతోంది